సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్తకి స్వాగతం. నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ కూడా కొన్ని హైలైట్ పాయింట్స్ చూద్దాం మనం. చలో సిద్దిపేట, హరీష్ రావు టార్గెట్గా mainampally రూట్ మ్యాప్ రెడీ అనే ఒక వార్తను చూడొచ్చు. అయితే మరి వీళ్ళకి ఎక్కడ ఏడుందో తెలియదు కానీ మైనంపల్లికి హరీష్ రావుకు అది ఎన్నో ఏళ్ళ నుంచి ఒక పగలైతే నడుస్తున్నట్టుంది. మరి ఒకటే పార్టీలు ఉన్నా కూడా వాళ్ళకి పొసగలేదు పెద్దగా. మరి అసలు ఏం జరిగింది ఒకసారి చూసిన ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మొన్నటి సాధారణ ఎన్నికలకు ముందు mainampally తిరుమల తిరుపతి వెంకన్న సాక్షిగా అక్కడ కొండ మీద ఉండి శపథం చేసిండు, హరీష్ రావుని అంత చూస్తా, నిన్ను పాతాళం దొక్కేస్తా, నిన్ను జైలు పంపేదాకోనని చెప్పేసి అయితే సవాల్ ఇసిరిండు. అన్న విధంగానే సిద్దిపేట మీద కాన్సన్ట్రేట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే మొన్నటి సాధారణ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి mainampally హనుమంతరావు ఓడిపోయినప్పటికీ వాళ్ళ కొడుకు ఇక్కడే సిద్దిపేట పక్కనే ఉన్నటువంటి మెదక్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందాడు. అయితే ఆ బలాన్ని చూసుకొని ఇక్కడ ఉమ్మడి మెదక్లో సిద్దిపేటను వేదికగా చేసుకొని రాజకీయాలు చేసేందుకు mainampally అయితే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. రకరకాల ఊహాగానాలు కూడా వినబడతాయి సిద్దిపేటలో. మేము సిద్దిపేటలో ఉంటాం కాబట్టి బయట కార్యకర్తలు కూడా డిస్కస్ జరుగుతుంది mainampally వస్తున్నాయని. ఆయనకు సంబంధించిన ఫ్లెక్సీలు వెలుస్తున్నాయి ఇక్కడ, ఆయన ఏదో ఇల్లు కడుతున్నట్టు కూడా తెలుస్తుంది, ఇక్కడ ల్యాండ్ కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి mainampally లాంటి మరొక ఫైర్ ఉన్న నాయకుడు సిద్దిపేట రావడంతో సిద్దిపేట రాజకీయ ముఖ్యచిత్రం ఒక్కసారిగా మారని చెప్పుకోవచ్చు. రసవత్తరంగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే చూడాలి, ఇప్పుడు mainampally హనుమంతరావు సిద్దిపేట బాట పడుతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి స్థానం నుంచి మనం ఇందాక చెప్పుకున్నదే. అయితే ఏం చేస్తుండే, ఇంకా సిద్దిపేటలోనే మకాం వేస్తానని హరీష్ రావు సంగతి చూస్తానంటూ మీడియా ముఖంగా హెచ్చరికలు జారీ చేశారు. అన్నట్లుగానే సిద్దిపేట స్పెషల్ స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈ నెల ఐదున mainampally భారీ కార్ల కాన్వాయ్తో కాంగ్రెస్ కార్యకర్తలు, సిద్దిపేట ప్రజలందరూ ఒక్కసారి వినండి. ఈ నెల ఐదున mainampally భారీ కార్ల కాన్వాయ్తో సిద్దిపేటకు రానున్నట్లు తెలిసింది. అదే రోజు సిద్దిపేటలో ఐదు వేల మంది కాంగ్రెస్ కార్యకర్తలు సమావేశం కానున్నారని, వారికి దిశానిర్దేశం చేయనున్నారని mainampally టీం సభ్యులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సిద్దిపేట రాజకీయాలు హీటెక్కుతున్నాయని స్పష్టమవుతోంది. సో ఇక్కడ సిద్దిపేటకు సంబంధించిన నాయకులు కూడా కొంతమంది మైనంపల్లితో టచ్లోకి వెళ్తున్నారట. మీరు రావాలి, సిద్దిపేటకు వస్తే బాగుంటుందని చెప్పేసి కార్యకర్తలు కూడా ఆహ్వానిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తంగా హరీష్ రావు అంటే కొన్ని ఏళ్ళుగా కేసీఆర్ తర్వాత మళ్ళీ హరీష్ రావు వీళ్ళిద్దరి చేతిలోనే సిద్దిపేట ఉంది. కొన్ని ఏళ్ళుగా సిద్దిపేటలో కంచుకోట, సిద్దిపేట కంచుకోటగా చేసుకుని పారిస్తున్నటువంటి ఈ నాయకులు కంచుకోట అయితే బద్దలు అవుతున్నాయి. ఆల్రెడీ బీటలు వారుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మొన్నటి ఎన్నికలతోటే తేట తెలమైపోయింది. దాదాపుగా నలభై వేల ఓట్లు మైనస్ అయినాయి ఇప్పటి ఎమ్మెల్యే హరీష్ రావుకి. దాదాపు డెబ్బై ఐదు వేల మంది పైచిలకు మంది ఓట్లు అనేది వ్యతిరేకంగా పడ్డాయి హరీష్ రావుకి. అండ్ అక్కడ రిగ్గింగ్ చేసినట్టుగా, దొంగ ఓట్లు సృష్టించినట్టుగా, మన దొంగ ఓట్లకు సంబంధించి అయితే మనం ఆధారంతో సహా మనం న్యూస్ టెలికాస్ట్ చేసినాం. ఇక రిగ్గింగ్ సంబంధించి అయితే బీఎస్పీ అభ్యర్థి చక్రధర్ గౌడ్ ఎలక్షన్ పిటిషన్ అయితే ఫైల్ చేసిండు. అటు కేటీఆర్ మీద కేకే మహేందర్ రెడ్డి, ఇక్కడ బీఎస్పీ పార్టీ అభ్యర్థి చక్రధర్ గౌడ్ కూడా ఎలక్షన్ పిటిషన్ అయితే దాఖలు చేసిరు. సో వాళ్ళు ఏం పాయింట్స్ పెట్టారు, మరి దాని విషయాలు అయితే బయటకు రావాల్సి ఉంది. మొత్తంగా ఈ కేసు గెలిస్తే కనుక నిజంగా మరి కొడుకును కూడా డిపెండెంట్గా చూపెట్టలేదు, కొడుకునే చూపెట్టలేదు ఈయన అఫిడవిట్లా. సో ఇంకా రకరకాల చాలా తప్పులు చేసినట్టుగా తెలుస్తుంది.
మరి ఇన్ని రోజులంతా ఈ పులి పులేనా, అంత డమ్మీ పులేనా, బొమ్మ పులేనా, నిజంగా పులేనా తెలిసిపోతుంది. ఈ ఈ ఎలక్షన్ పిటిషన్ రిజల్ట్ తోటి క్లారిటీ వచ్చేస్తుంది. నిజంగా రిగ్గింగ్ పాల్పడినాడుగా కనుక రిజల్ట్ వస్తే వీళ్ళు ఇరవై ఏళ్ళుగా జనాలు జనాలు ఈయన మీద పెట్టుకున్న నమ్మకం ఒక్కసారిగా పోయే అవకాశం అయితే ఉంది. ఎన్ని రోజులు మేము వేసింది ఎన్నికల దొంగ కా అని చెప్పేసి కూడా జనాలు అనుకునే అవకాశం అయితే ఎంతైనా ఉంది. ఇక దీంతోపాటు ఇంకేముంది, కాంగ్రెస్ నాయకుడు కాగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో సిద్దిపేట చెందిన కాంగ్రెస్ నేతల్లో కొంత ఉత్సాహం కనిపిస్తుంది. ఈ మేరకు సిద్దిపేటలో కాంగ్రెస్ బలోపేతం చేయడానికి వ్యూహాలు పన్నుతున్నారు. ఇందులో భాగంగానే సిద్దిపేటకు చెందిన నాయకులు రోజువారీగా హైదరాబాద్లోని mainampally హనుమంతరావును కలిసి వస్తున్నారు. సిద్దిపేటకు రావాలని, తమకు అండగా ఉండాలని కోరుతున్నారు. అది కామన్. సిద్దిపేటలో ఎవరు దిక్కులేరు, మరి ఏ పార్టీకి ఎవరు దిక్కులేరు, ఎవరు లేకుండా చేసేసిండు. మర్రి చెట్టు కింద ఏ వృక్షం పెరగదు అన్నట్టు దేన్ని పెరగనీయలేదు. సో ఇప్పుడైతే కొంత ఆశలు చిగురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత వెలుగు దినపత్రిక వెళ్ళిపోదాం. కొన్ని గుడ్ న్యూస్ ఉన్నాయి వెలుగులో. సిద్దిపేట జనాలకు ఎట్లయితే mainampally వస్తున్నాడు, లేదా mainampally వస్తున్నాడనే కాదు, మొత్తానికి హరీష్ రావును ఢీకొట్టడానికి ఒక బలమైన నాయకుడు వస్తున్నాడు అనే ఒక గుడ్ న్యూస్ అయితే, ఇంకో గుడ్ న్యూస్, మరిన్ని గ్రూప్ వన్ పోస్టులు అనుబంధ నోటిఫికేషన్ కసరత్తు, ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు పంపాలని ఆర్థిక ఆర్థిక శాఖ ఆదేశం అని గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి ఒక వార్త చూడొచ్చు. ఇక వారం రోజుల్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు అయితే వస్తాయట. ఇక ఏవైతే పోస్ట్ పోన్ అయిన ఎగ్జామ్స్ ఉన్నాయో వీటిని మళ్ళీ నిర్వహించే కసరత్తు జరుగుతోంది. ఆల్రెడీ అయిన ఎగ్జామ్స్ మాత్రం రిజల్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గ్రూప్ ఫోర్ ఫలితాలు ఒక వారం రోజుల్లో వస్తాయి. గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ మీరంతా కూడా వేచి చూడాలి. ఇక ఎమ్మెల్సీల నియామకాలపై స్టేటస్ కో వచ్చే నెల ఎనిమిది ఎనిమిది వరకు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. దీని వార్త నిన్న చూసుకున్నాం మనం. ఇక నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ మోదీ చీకటి దోస్తులు, విభజన హామీలపై ఆయన అడగలేదు, ఈయన ఇయ్యలేదు అని ఒక వార్తను కూడా చూడొచ్చు మనం. దీంతో పాటు ఇక్కడ ఇగో నిజాం షుగర్స్ పై కదలిక, నిజాం షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని చెప్పి చెరుకు రైతులను, నిజంగా అందరు రైతులను కాదు చెరుకు రైతులను అయితే ఘోరంగా నట్టేట ముంచింది గత సర్కార్. నిజాం షుగర్స్ పై కదలిక, చక్కెర ఫ్యాక్టరీల రీఓపెన్ దిశగా రాష్ట్ర సర్కార్ చర్యలు, వివిధ విధానాల కోసం మంత్రి శ్రీధర్ బాబు సారథ్యంలో కమిటీ రెండు మూడు రోజుల్లో కార్యాచరణ షురు. ఇది రైతులకు భరోసా కల్పించండి. ఇక్కడ ఇంకో వార్త, ఎంత దొంగల నాయన మీరైతే, థు ఏం బతుకులో ఏమో. ఇగో డబుల్ ఇండ్లు ఇప్పిస్తామని ఒక్క ఊర్లోనే రూ రెండు కోట్లు వసూలు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ సర్పంచు దొంగనా కొడుకులు మోపారు. ఒక తొంభై శాతం వాళ్ళే ఉన్నారు. పాపం ఒక పది శాతం ఎవరన్నా అప్లపాలేరే తప్పితే మిగతా ఇగో వంద మంది నుంచి కమిషన్ తీసుకున్న లీడర్లు ఒక్కొక్కరి నుంచి ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల నుంచి మూడు లక్షల వరకు వసూలు. ఓ బాధితురాలి ఫిర్యాదుతో బీఆర్ఎస్ నేతపై చీటింగ్ కేసు, మహబూబ్నగర్ జిల్లా చిన్నగూడు చిన్నగూడూరులో వెలుగులోకి. దీని పక్కకి ఇంకొక వార్త చూద్దాం. వీళ్ళంతా దొంగనా కొడుకులే చెప్తారు. ఇగో దళిత బంధు ఇప్పిస్తానని రూ ఆరు లక్షల కమిషన్, దళిత బంధు గురించి తలకాయలు పడగొట్టుకుని సిద్దిపేటలో కూడా బూరుగుపల్లిలో ఆ వార్త కూడా ఉంది. మరి వాళ్ళు ఏం కప్పు కూర్చురో, వాళ్ళకి ఎటు పంచి పెట్టారో పైసలు తెలియదు, కానీ వాళ్ళు ఇంకా బయటకు రాలే. పాపం ఎలక్షన్లు అయిపోయినాయి కదా గింతే కదా అనుకుంటారు వాళ్ళు.
అరే రాష్ట్ర ఎక్కడ పడితే అక్కడ దళిత బంధువుల గురించి గొడవలు, బీసీ బంధువులతో పంచాయతీలు పైసలు పంచుకోవాలని. ఇగో ఏం చేసేస్తాడు, దళిత బంధు ఇప్పిస్తానని ఆరు లక్షల కమిషన్, డబ్బులు వాపస్ ఇవ్వాలని సర్పంచ్ ఇంటి ముందు బాధితుల ధర్నా. సిద్దిపేట మా దగ్గరనే ఇది ఎక్కడో అనుకుంటున్నా, సిద్దిపేట జిల్లా దోల్మిట్ట మండలం తోర్నాలలో ఘటన. చూడురిగా దళిత బంధు ఇప్పిస్తామని చెప్పేసి ఎంత దాగా చేసిర్రు. దళిత బంధు బంధు, రైతు బంధు రాదు, ఇక అన్ని బందే వాళ్ళు అత్తే అని అన్నారు. అసలు మీరున్నప్పుడు ఇచ్చిన బంధుల సంగతి చూడు, వాళ్ళ బతుకులు ఎట్లనే చూడురి. ఇది ఇక ఈనాడులో పోతే ఇవే తక్షణం సర్పంచ్ల నుంచి రికార్డుల స్వాధీనం. మనకు స్పెషల్ ఆఫీసర్లు అయితే వస్తారు రెండు తారీఖు నుంచి, వాళ్ళు విధుల్లో ఉంటారు. ఈ సర్పంచ్ల ఈ గండం పోయింది ఊర్లలో. మీకు ఏమైనా ఉంటే ఆ పంచాయతీ కార్యదర్శిని అడుగురి, కార్యదర్శితో ఇంకో అనుబంధంగా ఇంకొకరిని జాయింట్ చెక్ పవర్ ఇస్తారు, ఇంకొక స్పెషల్ అధికారిని నియమిస్తారు. వాళ్ళిద్దరూ ఆమోదిస్తేనే ఏమైనా పనులు అయితే గట్టిగా అడుగురు. ఇప్పటి నుంచి సెక్రటరీకి మొన్నటిదాకా మీరు భయపడరు కదా, అప్పుడున్న సెక్రటరీలకు మీరు ఎందుకు భయపడరు అంటే ఆ సెక్రటరీ ఆ సర్పంచ్ ఇద్దరు కలిసి తోడు దొంగలు కాబట్టి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, సర్పంచ్ చెప్తే ఈ సెక్రటరీ వినాల్సిన పని లేదు కాబట్టి సెక్రటరీని గట్టిగా నిలదీయరు. ఏమైనా పని కావాలంటే వెనకాడ ఏ కూరి ఇప్పటి నుంచి అన్న. ఇంకా మార వాళ్ళిద్దరు జాయింట్ చెక్ పవర్ ఇస్తే వాళ్ళే చెప్తారో చూడాలి. ఇగో పరికరాలకు దుమ్ము, ప్రైవేటుకు సొమ్ము, రూ లక్షలకు పెట్టుకున్న యంత్రాలు గదుల్లోనే పాడైన మరమ్మతులు కరువే. ఓ అది మన ఏమంటారు, మన వైద్యశా వైద్యశాఖ మంత్రిగా మస్తు ఉరగబెట్టినామన్నారు కదా. ఇక చూడు ఇట్లా పరిస్థితి ఎక్కడెక్కనే ఇంకా ఉన్నాయి చాలా ఏరియాలలో, చాలా ప్రభుత్వ ఆసుపత్రులలో. కొన్ని తీసుకొచ్చిన తర్వాత స్కానింగ్ స్కానింగ్ యంత్రాలను కూడా అక్కడనే పెట్టి ప్రైవేటు ల్యాబ్లకి లాభం చేకూరేలాగా వీళ్ళు ఎట్లయితే ఎన్ని రోజులు బంద్ పెట్టారో నాకు తెలుసు. అవన్నీ రికార్డ్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి బయట పెడదాం మన దగ్గర కూడా. ఇంకా ఇది ఇక ఫేస్బుక్లో మన హరీష్ రావు గారి వార్త ఒకటి చూద్దాం. ఏమంటున్నంటే స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందించే కాంగ్రెస్ ప్రభుత్వం కార్యక్రమం వంట అయినాక గరిటె తిప్పినట్లుందని చెప్పేసి ఒక సామెత అయితే మంచిగా చెప్పింది. మంచిగా ఇవైతే మంచిగా నేర్చుకో, సామెతలు తప్పితే ఇక వేరే ఏం పని ఉండదు ఇక ఉందని వైద్య ఆరోగ్య మాజీ మంత్రి ఇంకా ఇంకా ఎట్లా రాసుకుంటారు చూడు, వైద్య ఆరోగ్య మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. ఉద్యోగ భర్తీ ప్రక్రియను బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేస్తే తమ ప్రభుత్వ ఘనత నియామక పత్రాలు జారీ పేరట. మరి నియామక పత్రాలు ఎందుకు ఇవ్వలే మీరు? అంటే ఈ ప్రభుత్వాన్ని ఇయ్యకమంటుర్రా, మరి అది కూడా రద్దు చేయమంటుర్రా? ఏంది మీ బాధ నాకు అర్థమవుతలేదు. అరే మీరు ఓడిపోయారు, మిమ్మల్ని ప్రతిపక్షాలు కూర్చోబెట్టారు, అధికార పక్షమే కాదు నియామక పత్రాలు ఇవ్వాల్సింది. ఏ కింద ఒక ఆయన కామెంట్ చూస్తా, ఇప్పుడు నువ్వు నా నోటితో నేను విమర్శించడు కాదు, మీకు ఒక కామెంట్ పెడతా. ఇగో మీరు రెండు సార్లు కంటి వెలుగులో నాలాంటి ఆప్టోమ్స్ సేవలను అవసరాలకు వాడుకొని శాశ్వత పథకం అని చెప్పి రాష్ట్రంలో ఉన్న పద్దెనిమిది వందల మంది ఆప్టోమ్స్ని తీసేశారు. కంటి వెలుగు వల్లనే ఆ ప్రోగ్రాం సక్సెస్ అయ్యి రెండోసారి మీరు అధికారంలోకి వచ్చారన్న సంగతి మర్చిపోకండి మాజీ గారు అని చెప్పేసి ఒక వీళ్ళని మధ్యాహ్నం పద్దెనిమిది వందల మంది మధ్యలో ఇడిచిపెట్టారట. మరి దీనికి ఏం సమాధానం చెప్తాడు? ఇంకొక ఇంకొకటి పెడతాం, బాబు ఇప్పుడు ఏం చేయమంటావు మరి, ఓడిపోయారు కదా వాటిని కూడా రద్దు చేయమంటావా అని.
ఇగో మీరు బీఆర్ఎస్ అన్నీ లేట్ చేసిర్రు, అదే కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయిందని ఇంకో కామెంట్. సో ఓవరాల్గా వీళ్ళు ఏం చెప్పదలుచుకుర్రో ప్రతిపక్షంగా అనేది నాకైతే అర్థమవుతలేదు. ఇక వీళ్ళ పరిస్థితి అయితే ఇట్లుంది. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి అంటే ఇంకా మీకు తర్వాత వీడియో చేస్తా దీనికి సంబంధించి. నిన్న టెన్ టీవీలో మాజీ మంత్రి ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఒక అద్భుతమైన ఇంటర్వ్యూ చేసిరు. ఆ విషయాలు మీకు మళ్ళొక వీడియోలో మాట్లాడతాను. ఎందుకంటే డెబ్బై ఒక్క వేల కోట్ల రైతు బంధు సంథింగ్ ఎంత రైతు బంధు డెబ్బై మూడు వేల కోట్ల రైతు బంధు ఇచ్చిరట. ఇక ఇంకొక ముచ్చట చెప్పించుకుండు పాపం ఆయనే, ఏమని మంచిగా మంచిగా స్క్రిప్టెడ్ మంచిగా ప్లాన్ చేసిరు. ఆ యాంకర్ అడుగుతాడు, మీరు మాకు మొన్ననే గెలిచిన ఒక ఎమ్మెల్యే వచ్చి చెప్పిండు మాకు, మీరు తప్పితే మొన్నటి గత ప్రభుత్వంలో ఒక హరీష్ రావు గారు తప్పితే ఇంక ఏ మంత్రి మాకు అందుబాటులో లేడు, ఏ నాయకుడు మాకు అందుబాటులో లేడు, ఎప్పుడంటే అప్పుడు మీరే అందుబాటులో ఉన్నాడట అనగానే ఈయనకు లోపల ఉంటుంది కదా స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఏ లేదు అట్లా ఏం లేదండి, అందరు అందుబాటులో ఉన్నాము, అందరు నాయకులతో అందుబాటులో ఉన్నాడు. అంటే ఈ మొన్నటి ఓటమికి కారణాలు నా మీద నెట్టొద్దు, నేను కాదు బాధ్యుని, వాళ్ళే చక్కగా అందుబాటులో లేరు, నేను అందుబాటులో ఉన్నాను, నేను ఒక్కని చేస్తే గెలుస్తానా అని దాన్ని ఎక్స్పోజ్ ఎక్స్పోజర్ తెచ్చుకునే ప్రయత్నం అన్నట్టు, బిల్డప్ ఇచ్చుకుంటారు అన్నట్టు. ఇంకా చాలా విషయాలు గమనించాను నేను, దాని గురించి ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తాను, ఈ వీడియోలో కాదు. కానీ ఇవి ఇవాళ వరకు ఇప్పటి వరకు ఉన్నటువంటి మార్నింగ్ వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.
It's nine thirty.
Until until stay tune. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను రమేష్ పోతరాజు.